సిటీలో బైక్ రేసింగ్ కి పాల్పడుతున్న 6 యువకుల్ని అరెస్ట్ చేశారు రాయదుర్గం పోలీసులు. గతంలో 60 బైక్లను సీజ్ చేసి వార్నింగ్ ఇచ్చి పంపించారు పోలీసులు. అయినా మారలేదని అంటున్నారు పోలీసులు. బైక్ రేసింగ్లకు పాల్పడుతున్న వారిలో మైనర్లు కూడా ఉన్నారని పోలీసులు గుర్తించారు. ఇదే విషయంపై మరిన్ని వివరాలు సదానందం అందిస్తారు. Over to you Sadanandam.
Raidurgam PS పరిధిలోని ఇటు టీ హబ్ కానీ లేకపోతే ఇటు కేబుల్ బ్రిడ్జ్ కానీ ఇట్లాంటి ఏరియాల్లో మిడ్ నైట్ టైంలో రోడ్లన్నీ ఖాళీగా ఉంటాయి, విశాలంగా ఉంటాయని కొంతమంది యువకులు పూర్తిగా ఈ ఏరియాలో మిడ్ నైట్ టైంలో బైక్ రేసింగ్లకు పాల్పడుతున్నారు. సో లాస్ట్ ఒక 2-3 మంత్స్గా ఇది కొనసాగుతుంది. సో ఈ అంశం అంతా పోలీసుల దృష్టిలోకి వచ్చింది. ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న my home భుజా కానీ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ ఒక దిక్కు న్యూసెన్స్ అవ్వడం, అలాగే ఆ నైట్ టైంలో ఆ రోడ్డు పంట వెళ్ళే వాళ్ళకి కామన్ పబ్లిక్ అందరికి కూడా డిస్టర్బెన్స్ అవ్వడం, ఇదే కాకుండా వాళ్ళు డేంజరస్ స్టంట్స్ చేస్తుండడంతో వాళ్ళ ప్రాణాలు కూడా ముప్పుగా ఉండడంతో పోలీసులు స్పెషల్ రైడ్ చేసి లాస్ట్ 20 డేస్ నుంచి ఆ స్పెషల్ డ్రైవ్స్ నిర్వహించి మొత్తం 89 బైక్స్ ఇక్కడ వీళ్ళు సీజ్ చేశారు. సో ఈ 89 బైక్స్ అన్నీ కూడా ఈ సిటీలోని వివిధ ప్రాంతాలకు సంబంధించిన యువకులంతా కూడా ఇక్కడికి చేరి ఇక్కడికి వచ్చి వీళ్ళంతా ఈ రేసింగ్లకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా ప్రస్తుతం మనం చూస్తున్న బైక్స్ అన్నీ కూడా ఇందులో కొన్ని స్పోర్ట్స్ బైక్స్ ఉన్నాయి, కొన్ని మామూలు బైక్స్ ఉన్నాయి, ఇంకొన్ని స్కూటీలు ఉన్నాయి. సో ఈ బైక్స్ పైన వీళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి ఆ రేసింగ్లు చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు కొన్ని బైక్స్కి అయితే ఈవెన్ నంబర్ ప్లేట్లు కూడా లేకుండా వాళ్ళు బైక్స్ తీసుకొచ్చి వీటిపైన రేసింగ్స్ చేస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ నంబర్ ప్లేట్లు ఉన్నట్లయితే పోలీసులు అక్కడక్కడ సీసీ ఫుటేజ్లో ఆ నంబర్ ప్లేట్స్ని చూసి వాళ్ళు బైక్ రేసింగ్ చేసిందంతా చూస్తూ అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది, తర్వాత వెహికల్స్ని సీజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈవెన్ నంబర్ ప్లేట్స్ కూడా తీసేస్తున్నారు. సో వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్గా ఫామ్ అయిపోయి వీళ్ళంతా అటు ఇన్స్టాగ్రామ్లో కొన్ని పేజీలు క్రియేట్ చేసుకొని ఆ ఇన్స్టాగ్రామ్ నుంచి ఇన్విటేషన్లు పెట్టుకొని ఆ తర్వాత ఇక్కడికి వచ్చి రేసింగ్లు చేసి ఆ వీడియోస్ అన్నీ కూడా దాన్ని తిరిగి ఇన్స్టాగ్రామ్స్లో పెడుతున్నారు. సో దీనంతటి గమనించిన రాయదుర్గం పోలీసులు లాస్ట్ 20 డేస్ నుంచి ఈ డ్రైవ్స్ చేస్తున్నారు. సో మొత్తం 89 బైక్స్ అలాగే 2 కార్లు కూడా సీజ్ చేశారు. సో అలాగే దీంతో పాటు పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు లేకపోతే దీన్ని అడ్డుకోవడానికి వెళ్ళినప్పుడు తిరిగి అక్కడికి వెళ్ళే కానిస్టేబుల్స్ పైకే బైక్స్ తీసుకోవడానికి వెళ్ళారు. సో ఇట్లా ఒక 10 మంది చేస్తే వాళ్ళపైన క్రిమినల్ కేసులు కూడా పెట్టారు. దీంట్లో 6గురిని అరెస్ట్ చేశారు, మరో 4 పరారీలో ఉన్నాడు. సో ఇట్లాంటివి ఎవరైతే ఇట్లాంటి డేంజరస్ స్టంట్స్ చేసినా లేకుంటే ఇలా బైక్ రేసింగ్లు చేసినా నైట్ టైంలో ఈ ఏరియాలో తిరిగిన వాళ్ళపై ఇకపై నుంచి మాత్రం క్రిమినల్ చర్యలు ఉంటాయి, తప్పకుండా క్రిమినల్ కేసులు పెడతామని ఇటు సైబరాబాద్ పోలీసులు చెప్తున్నారు.
Raidurgam police station పరిధిలోని టీ హబ్ దగ్గర కొందరు యువకులు రాత్రి వేళల్లో బైక్ రేసింగ్లకు పాల్పడుతున్నారని అన్నారు మాధాపూర్ ఏసీపీ శ్రీకాంత్. ఇప్పటి వరకు 9 కేసులు నమోదు చేసి 89 కార్లు, 2 బైక్లను సీజ్ చేశామన్నారు. ఆరుగురిని అరెస్ట్ చేసి జైలుకు పంపించామన్నారు. పలుమార్లు హెచ్చరించిన యువకుల తీరు మారటం లేదన్నారు. ఇక నుంచి బైక్ రేసింగ్లకు పాల్పడితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామంటున్న ఏసీపీ శ్రీకాంత్తో Sadanandam face to face.
Bike రేసింగ్లకు పాల్పడే వారిపైన ఈ స్పెషల్ డ్రైవ్స్ చేసి వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుంటున్నామని ఇటు రాయదుర్గం పోలీసులు చెప్తున్నారు. సో ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి ఏసీపీ సార్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎన్ని డేస్ నుంచి మీరు స్పెషల్ డ్రైవ్స్ చేస్తున్నారు? అలాగే స్పెషల్ డ్రైవ్స్ చేస్తున్నా కూడా ఇంకొంతమంది వచ్చి తిరిగి మళ్ళీ బైక్ రేసింగ్లకు పాల్పడుతున్నారు. సో ఫర్దర్గా ఎట్లాంటి యాక్షన్ ఉండబోతుంది?
అంటే మనం లాస్ట్ 20 డేస్ నుంచి దీన్ని స్పెషల్ డ్రైవ్ను మనము 3 పోలీస్ స్టేషన్స్లో భాగంగా, అంటే మాదాపూర్ కానీ, రాయదుర్గం కానీ, గచ్చిబౌలి ఆఫీసెస్ అంతా కలిసి టీమ్ లాగా ప్లాన్ చేసుకొని వర్క్ చేస్తున్నాము. రీసెంట్లీ అంటే మేము ఫస్ట్ మనం రైడ్ చేసినప్పుడు దాదాపు ఒక మనకు 50 వెహికల్స్ వరకు దొరికినాయి. అది పోను పోను తగ్గింది. లాస్ట్ రైడ్ వల్ల ఒక 10 మెంబర్స్ దొరికినారు. అప్పుడు మా కానిస్టేబుల్ కూడా గాయపడ్డాడు. దాని మీద క్రిమినల్ కేసు కూడా చేయడం, కేసు కట్టి వాళ్ళని రిమాండ్ చేయడం జరిగింది. అంటే ఫస్ట్లో ఉన్నంత తగ్గుతూ పోతుంది. అంటే వాళ్ళకు కూడా తెలిసింది ఏంటంటే క్రిమినల్ కేసులు జరుగుతుంది, వాళ్ళ మీద అరెస్ట్ చేయడం జరుగుతుంది అనేది తెలిసిపోతుంది కాబట్టి వాళ్ళు కూడా తగ్గుతున్నారు. లాస్ట్ 20 డేస్ నుంచి మనం ఒక 80 వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు రీసెంట్లీ మళ్ళీ నిన్న కూడా మనం పట్టుకోవడం జరిగింది. ఒక 2 వెహికల్స్ దొరికినాయి. దీన్ని కంటిన్యూ చేస్తాం. ఆల్రెడీ మనకు ఫస్ట్ పోయినప్పుడు 50, తర్వాత మనకు 10కి వచ్చింది, నిన్న ఒక 2కి వచ్చినాయి. కాబట్టి ఇది కంటిన్యూగా వాళ్ళు వచ్చినా రాకున్నా మన పోలీస్ అనేది అక్కడ నిఘా పెడతాము. మా సివిల్ పెట్టి నిఘా పెట్టేసి వీడియోస్ తీస్తున్నాము. ఎవరైతే దీనికి పాల్పడుతున్నారో వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది, ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఇప్పటి నుంచి కంటిన్యూస్గా ఇది కంటిన్యూ చేస్తూ ఉంటాము. ఇలాంటివి జరగకుండా చూస్తాము.
సో ఇప్పటి వరకు మీరు వాళ్ళని ఆపడానికి వెళ్ళినప్పుడు కొంతమంది కానిస్టేబుల్స్ పైకే డైరెక్ట్ బైక్స్ తెచ్చినట్లు కూడా గుర్తించినట్లు చెప్తున్నారు. సో ఇప్పటి వరకు ఈ బైక్ రేసింగ్ చేసే వాళ్ళని ఎంతమందిని అరెస్ట్ చేశారు? ఇంకెవరైనా పరారీలో ఉన్నారు సార్?
ఈ బైక్ రేసింగ్లో రీసెంట్ ఇంత ప్రీవియస్లీ ఫస్ట్ మనం పట్టుకున్నప్పుడు వాళ్ళని కౌన్సిలింగ్ చేశాము. ఎందుకు క్రిమినల్ కేసు పెడితే తెలియదు కదా, క్రిమినల్ కేసు పెడితే చట్టపరమైన చర్యలు తీసుకోవడం వల్ల వాళ్ళ యొక్క లైఫ్ కూడా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఫస్ట్ కౌన్సిలింగ్ చేశాము. తల్లిదండ్రులను కూడా పిలిపించి కౌన్సిలింగ్ చేశాము. తర్వాత ఈవెన్ దో కంటిన్యూ జరుగుతుంది కాబట్టి మనము రీసెంట్లీ కానిస్టేబుల్ గాయమైంది. దానివల్ల ఏం చేయడం అంటే బేసింగ్ ఆన్ the complaint మనం కేసు రిజిస్టర్ చేశాము. ఆ కేసులో భాగంగా 10 మంది అందులో ఇన్నట్టు పాల్గొన్నట్టుగా తెలిసింది. ఆ రేస్లో 10 మందిలో 6 మాత్రం ఇమీడియట్లీ మనకు క్యాచ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళని రిమైండ్ చేయడం జరిగింది. ఇంకో 4 మెంబర్స్ ఉన్నారు. 4 మెంబర్స్ మనం త్వరలో అరెస్ట్ చేసి రిమైండ్ చేయడం జరుగుతుంది.
సో వీళ్ళు ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్ కానీ వాట్సాప్లో గ్రూపులుగా చేసి వాళ్ళు వీడియోస్ తీస్తున్నారు, వాటిని తిరిగి పోస్ట్ చేస్తున్నారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఇన్విటేషన్స్ పెట్టుకొని మరీ ఇక్కడికి వస్తున్నారు. సో వాటిపైన ఫోకస్ పెట్టారా? అట్లాంటి అడ్మిన్స్ పైన వాళ్ళని ఏమైనా మీరు చర్యలు తీసుకుంటున్నారా?
రీసెంట్లీ మనము లోకల్ పోలీస్ వాళ్ళు కూడా ఒక ఐడిని మనం వాళ్ళు ప్లాన్ చేశారు. దాని మీద ఎవరైతే అడ్మిన్ ఉన్నారో ఆ అడ్మిన్ పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకొని ప్లాన్ చేస్తున్నాము.
సో ఈ డ్రైవ్స్ అనేది కంటిన్యూస్గా కంటిన్యూ అవుతాయా సార్ మీరు చేసే స్పెషల్ డ్రైవ్స్?
స్టిల్ ఇది బంద్ అయినా కాకుండా అంటే కంటిన్యూస్గా జరుగుతుంది, తగ్గింది, మొత్తం తగ్గింది. ఈవెందో దీన్ని ఇంతకుముందు వీక్లీ వాళ్ళు వీక్లీ వీకెండ్స్ వచ్చేవాళ్ళు, ఇప్పుడు అలా కాకుండా మేమైతే ఏం చేస్తున్నామంటే టోటల్గా వీక్ డేస్ కంటిన్యూస్గా రోజు వాచ్ పెడుతున్నాము. ఎప్పుడైతే మాకు ఇన్పుట్ రాగానే ఇమీడియట్లీ మేము రెడీ చేయడం జరుగుతుంది. ఇది కంటిన్యూ జరుగుతుంది, స్టిల్ కంటిన్యూ చేస్తాం.
సో ఈ రేసింగ్లు పాల్పడే వాళ్ళు ఎక్కువగా యువకులే కనపడుతున్నారు. సో వాళ్ళ పేరెంట్స్కి మీరు కౌన్సిలింగ్ చేస్తున్నారు కదా, సో వాళ్ళకి ఎట్లాంటి అప్పీల్ చేస్తారు ఇట్లా చేసే వాళ్ళ పేరెంట్స్కి మీరు?
ఫస్ట్ మనం చేసినప్పుడు క్రిమినల్ కేసు పెట్టలేదు, వాళ్ళ తల్లిదండ్రులను పిలిచాము, కౌన్సిలింగ్ చేశాము. సెకండరీ ఏమవుతుందంటే ఫస్ట్ ఎందుకు చేశామంటే పిల్లల భవిష్యత్తు పాడుకావద్దు అనేది మా ఆఫీసర్స్ యొక్క ముఖ్య ఉద్దేశము. తెలిసి తెలియక మస్ట్ ఫస్ట్ చేస్తున్నాం అనేది. తర్వాత కూడా కంటిన్యూటీగా మాత్రం చేస్తే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ కేసు జరుగుతుంది, అంటే క్రిమినల్ కేసులు పెట్టేసి కేసులు మాత్రము వాళ్ళను రిమైండ్ చేయడం జరుగుతుంది. మేము తల్లిదండ్రులకు కూడా అప్పీల్ చేస్తున్నాం ఏంటంటే ఇలాంటి వాటిల్లో, ఎందుకంటే రాత్రి 12 తర్వాత 12 తర్వాత వస్తున్నారు వాళ్ళు, దాదాపుగా 12 to 2, 3 వరకు వస్తున్నారు. కాబట్టి అంత లేట్ అవర్స్లో తన పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారో తల్లిదండ్రులను కూడా చూసుకోవాలని చెప్పేసి మేము ఈ మాధ్యమం ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాంటి వ్యక్తులను కంపల్సరీ క్రిమినల్ చర్యలకు పాల్పడతారు పట్టప్పుడు మేము కంపల్సరీ క్రిమినల్ కేసు పెడతాము, వాళ్ళను చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
89 బైకులు, 2 కార్లు సీజ్ చేశాము. ఇక్కడ నుంచి ఫర్దర్గా బైక్ రేసింగ్లో పాల్పడతారని ఎవరైనా ఇక్కడికి వస్తే తప్పకుండా వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెడతాం, వాళ్ళ బైక్స్ సీజ్ చేస్తామని కూడా ఇటు రాయదుర్గం పోలీసులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో సదానందం, V6 news, Hyderabad.